నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ అయితే చెప్తానండి. అదేంటో కాదు, మనకి మార్నింగ్ మార్నింగే ఫోర్ ఓ క్లాక్కి దొరికే బిర్యానీ, హౌస్ కాట్ బిర్యానీ అండి. చాలా అంటే చాలా ఫేమస్ ఇది కర్ణాటకలో. ఇది మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను మన వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
హౌస్ కాట్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వచ్చండి పుదీనా, కొత్తిమీర నేను బాగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. పుదీనా కొత్తిమీర వచ్చి మొత్తం మీరు టెన్ రూపీస్కి కానీ ఎక్కువ తీసుకోండి. పచ్చిమిర్చి అయితే నేను టూ వేసుకున్నాను. ఇవి చాలా కారం ఉంటాయండి, అందుకని చెప్పి నేను పచ్చి పచ్చిమిర్చి పచ్చిమిర్చి నేను లైట్గానే తీసుకున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ కారం ఉంటే తినరు. ఏదైనా మీరు ప్రిపేర్ చేసే ముందు మీ ఇంట్లో పిల్లలు ఉంటే కొంచెం చూసి వేసుకోండి. ఇంకా అట్లాగే వన్ కప్ పెరుగేసుకున్నానండి. ఇంకా ఆనియన్స్, టమోటాస్ నేను ఫోర్ ఆనియన్స్ టూ తీసుకున్నాను. అన్నీ నీట్గా చాప్ చేసేసుకోవాలి. చాప్ చేసేసుకున్నాక నేను ఇలా మట్టి పాత్ర తీసుకున్నానండి. మూ ఒక మూకిడి తీసుకొని ఆ మూకిట్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ కూడా వేసేసి కొంచెం ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. లైట్గా సాల్ట్ అయితే చల్లండి, ఎందుకంటే తొందరగా కుక్ అయిపోతాయి. మనకి నార్మల్గా చేసుకునే దానికి దీంట్లో చేసుకునే దానికి చాలా డిఫరెంట్ ఉంది, టేస్టీగా కూడా ఉంది. నేనైతే అర కేజీ చికెన్ తెప్పించుకున్నానండి. రైస్లోకి నాకు కొంచెం చికెన్ తీసుకున్నాను, మళ్ళీ పకోడాకి కొంచెం పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత టమోటోస్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే అందులోకి అల్లం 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 పేస్ట్ వచ్చి వన్ టేబుల్స్ కానీ లేదా టూ టేబుల్ స్పూన్స్ కానీ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా అల్లం పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి దబర్లో వాటిల్లో అయితే కొంచెం తొందరగా కుక్ అవుతుంది. దీంట్లో ఏమంటే లేట్ ప్రాసెస్, కానీ హీట్ అనేది చాలా తొందరగా ఉంటుందండి. చాలా ఎక్కువ హీట్ కూడా దీంట్లో. మన మాకైతే నైట్ కూడా కొంచెం హీట్గానే ఉన్నింది. మేము నై ఇది ఇది మధ్యాహ్నంగా చేసుకున్నాం కాబట్టి ఇంకా ఇలా చికెన్ కూడా వేసేసి బాగా కలపాలి. చూడండి, ఈ విధంగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. లైట్గా కారం కూడా వేసి బాగా కలిపి మూత పెట్టేయండి. అందులోని వాటరే వచ్చేస్తాయి, మనకి చికెన్ కుక్ అవుతుంది. చికెన్ కుక్ అయ్యేటప్పటికి చూడండి, ఈ విధంగా అయితే నాకు చికెన్ కుక్ అయింది. ఇందులోకి కొన్ని స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి, అవి చెప్తాను. మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి పేస్టు, ఆ పేస్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి.
ఏదైనా వీడియో ఫుల్ లెంతీగా చూడాలి, లేదు స్కిప్ చేస్తూ కానీ చూస్తే మీరు ఏది చేసినా కూడా మీకు పర్ఫెక్ట్గా రాదు. ఇందులోకి నేను ధనియాల powder two tablespoons, garam masala one tablespoon, biryani masala one tablespoon తీసుకున్నాను. అన్నీ నీట్గా కలిపి మూత పెట్టుకోండి. బాగా ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చేసిన తర్వాత మనకి నీట్గా అయితే కుక్ అయిపోతుంది. అస్సలు అది ఉడికేటప్పుడే మనకి ఎంత ఫ్లేవర్గా ఎంత స్మెల్ అయితే వస్తుందండి. నేను వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. లేదు టూ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ అయితే ఫోర్ గ్లాసెస్ వాటర్ పడుతుంది. చూడండి, మాకు రైస్ కూడా నేను ముందుగానే నానపెట్టేసుకున్నాను. మనకి వాటర్ అనేది బాగా బాయిల్ అయిందండి. బాయిల్ అయిన తర్వాత అందులోకి నేను రైస్ కూడా వేసేసాను. మీరు అనుకోవచ్చు చికెన్ ఎలా కుక్ అయిందని మీకు ఎలా తెలుస్తుందని. ఆల్రెడీ మనకి చికెన్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయినా చాలండి, మిగతాది మనం రైస్ వేసుకుంటానే కుక్ అయిపోతుంది. ఇలా మొత్తం నీట్గా కలిపేసి మనం మూత పెట్టేసుకోవాలండి. నాకు వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి కరెక్ట్గా సరిపోయింది. నేను పెట్టుకున్న మూకుడు అయితే నాకు బాగా సరిపోయి అసలు నాకు ఎట్టు కూడా పొంగలేదండి. చాలా అంటే చాలా బాగా కుక్ అయిందండి. అస్సలు రైస్ అంతా ఇంకిపోయింది. నేను అసలు దీనికైతే మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చాలా లేట్ ప్రాసెస్ అయినా సూపర్గా ఉంటుందండి టేస్ట్ మాత్రానికి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. లాస్ట్గా మనం గీ వేసి మూత పెట్టేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత సింపుల్గా హౌస్ కోట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching this video. Subscribe me.